మానవ మెదడులో ఎలక్ట్రానిక్ చిప్ను అమర్చే ప్రయోగాల్లో మరో ముందడుగు పడింది. సోమవారం తొలిసారి ఒక వ్యక్తికి విజయవంతంగా చిప్ను అమర్చారు. neuralink వ్యవస్థాపకుడు ఎలాన్ మస్క్ వెల్లడించారు. అతనిప్పుడు వేగంగా కోలుకుంటున్నట్లు తెలిపారు. ఆరంభ ఫలితాల్లో స్పష్టమైన న్యూరాస్పైస్ డిటెక్షన్ ను గుర్తించినట్లు పేర్కొన్నారు. కంప్యూటర్తో మానవ మెదడు నేరుగా సమన్వయం చేసుకునే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ ప్రయోగాలను అమెరికా ఆహార ఔషధ నియంత్రణ సంస్థ గత ఏడాది మేలో ఆమోదం తెలిపింది. neuralink చిప్ ను ఇప్పటికే పందులు, కోతుల్లో విజయవంతంగా పరిశీలించారు. ఈ సాధనం అత్యంత సురక్షితమైందని, విశ్వసనీయమైందని వెల్లడైనట్లు ఆ సంస్థ నిపుణులు చెప్పారు. దీని సాయంతో ఒక కోతి పాంగ్ వీడియో గేమ్ ను ఆడింది. neuralink బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ లో ఎనిమిది మిల్లీమీటర్ల వ్యాసం కలిగి ఎన్ వన్ అనే చిప్ ఉంటుంది. దీనికి సన్నటి ఎలక్ట్రోడ్లు ఉంటాయి. వెంట్రుకలతో పోలిస్తే వాటి మందం ఇరవై వంతు మాత్రమే. పుర్రెలో చిన్న భాగాన్ని తొలగించి ఇక్కడ ఎన్ వన్ సాధనాన్ని అమరుస్తారు. ఈ చిప్నకు ఉండే సన్నటి ఎలక్ట్రోడ్లను మెదడులోకి పంపిస్తారు. ఒక చిప్ లో మూడు వేలకు పైగా ఎలక్ట్రోడ్లు ఉంటాయి. వాటిని మెదడులోకి ముఖ్యమైన భాగాలకు చేరువగా ప్రవేశపెడతారు. అవి సుతి మెత్తగా ఎటు పడితే అటు వంగేలాగా ఉంటాయి. ఎలక్ట్రోడ్లు మెదడులోని న్యూరాన్ల మధ్య ప్రసారం అవుతున్న సందేశాలను గుర్తించి చిప్నకు పంపుతుంది. ఈ చిప్లోని ఎలక్ట్రోడ్లు వెయ్యి న్యూరాన్ల చర్యలను పరిశీలిస్తుంది. మొత్తం మీద ఒక వ్యక్తిలో పది చిప్లను ప్రవేశపెట్టచ్చు. ఇన్స్టాల్ అయ్యాక ఈ బీసీసీఐ మెదడు నుంచి విద్యుత్ సంకేతాలు పంపడం, అందుకోవడం, ప్రేరేపించడం వంటివి చేస్తుంది. కంప్యూటర్లు విశ్లేషించగలిగే ఆల్గోరిథమ్లుగా మారుస్తుంది. తరచూ వార్తల్లో ఉండడం వల్ల neuralink ప్రాజెక్టు గురించి మాత్రమే ఎక్కువగా బయటకు వస్తోంది. కానీ ఈ తరహా ప్రయోగాలు మరికొన్ని కంపెనీలు కూడా చేపడుతున్నాయి. యుఎస్ కు చెందిన ఓ వ్యక్తికి ఈ తరహా చిప్ ను అమర్చింది. అయితే neuralink తరహాలో తాము పుర్రెలో ఎలాంటి కోత పెట్టలేదని ఆ కంపెనీ వెల్లడించింది.